హాయ్ హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మేమైతే ఈరోజు ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇంకా వీడియో అయితే మీతో కొంచెం షేర్ చేసుకోవాలని నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. అయితే గృహప్రవేశానికి వెళ్ళాం కదా, అక్కడ అంతా అయిపోయింది. తర్వాత వీళ్ళు ఉంటారు వచ్చారు, పాట పాడుతున్నారని చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను, మళ్ళీ బాగోదు కదా. ఇక వంటలు అయితే ఏంటంటే మేము వెళ్ళింది గృహప్రవేశానికి. ఇప్పుడైతే వంటలు అయితే చూపిస్తాను. అవైతే బూరెలు, ఇదైతే బూరెలు పిండి, బూరెలు అయితే వేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇదైతే ఇవన్నీ కర్రీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే ఇంకా bus stand friends, Ravulapalem bus stand చూడండి ఎంత హడావిడిగా ఉందో. చాలా క్రౌడ్ అయితే ఉంది ఈరోజు సాటర్డే కాబట్టి. అసలు బస్సు కూడా ఆగడానికి ప్లేస్ లేదు, అంత క్రౌడ్గా ఉంది. ఎప్పుడు షార్ట్స్ రీల్స్లో చూడటమే కానీ రియల్గా అయితే నేను ఈరోజు చూశాను. బస్సు వెళ్తుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా క్రౌడ్ అసలు, చాలా క్రౌడ్ నుంచి వాళ్ళు మేమైతే వచ్చాము. ఇంకా ఇదైతే రావులపాలెం బస్ స్టాండ్ ఫ్రెండ్స్. మేమైతే వెళ్ళింది రావులపాలెం. చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు బస్సులు వస్తున్నాయి, చాలా బస్సులు, కానీ ఫిల్ అయిపోతూనే ఉన్నాయి. ఫిల్ అయితే వస్తున్నాయి. సాటర్డే కదా ఈరోజు కాబట్టి పక్కన పదికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నైంటీ పర్సెంట్ అందరూ ఇంకా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కాబట్టి క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇక్కడైతే పోలీసులు వాళ్ళు ఉన్నారు, చాలా హడావిడిగా చేస్తున్నారు. అయినా ఏంటో కానీ బస్సు కోసం కూడా చూస్తూ ఉన్నారు. ఇంకైతే మేము ఎట్టకేలకు బస్సు ఎక్కేసాము. సీట్ అయితే దొరికింది. రెండు బస్సులు వదిలేసాము, ఇంకా మూడో బస్సు అయితే ఎక్కాము. సీట్ అయితే దొరికింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే రావులపాలెం బ్రిడ్జ్.
వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియోకి మీరు లైక్ ఇచ్చినప్పుడే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సపోర్ట్ చేయండి గైస్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you అండి, thank you so much video చూస్తున్నందుకు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదంతా ఇంకా రావులపాలెం బ్రిడ్జ్ ఫ్రెండ్స్. చూడటానికి చాలా బాగుంది కానీ నేను క్యాప్చర్ చేశాను. మా జర్నీ అయితే bus journey, first time free bus journey, free bus journey first time. చుక్కలు అయితే కనిపించేసాయి. ఇంకా బస్సు అయితే వెళ్తూ ఉంది, బ్రిడ్జ్ దాటేసింది ఇప్పుడైతే. ఇంకైతే నేను కొంత వీడియో అనేది షూట్ చేశాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. చూసారా, క్లైమేట్ వెదర్ అన్నీ సూపర్గా ఉన్నాయి. ఇంకా బస్సులో నుంచి అయితే నేను తీసాను. రావులపాలెం నుంచి నర్సాపూర్ అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చినప్పటికి సిక్స్ థర్టీ అలాగా అయిపోయింది ఫ్రెండ్స్. బస్సులు లేక, బస్సులు ఉన్నాయి కానీ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఎన్ని బస్సులు వచ్చినా ప్రజలకైతే అస్సలు సరిపోవట్లేదు. నాకు చాలా కామెడీ అనిపించింది, రియల్గా చూసాను ఫ్రీ బస్ కష్టాలు. ఇంకా అయితే.